బుజ్జగించడం ఎలా అంటూ స్వేచ్ఛ పత్రికలో ఒక వార్త వచ్చింది. రాజగోపాల్ రెడ్డి పరిస్థితి ఏంటి? సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ కు corporation chairman with cabinet rank, మిగిలిన అసంతృప్తులతో చర్చలు, రంగంలోకి అధిష్టానం, బుజ్జగింపులు, రాజగోపాల్ పదవిపై పార్టీలో ఉత్కంఠ అంటూ ఏమో మంత్రి పదవి ఇచ్చినట్టే ఉన్నారు ఇక అనిపిస్తా ఉంది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గారు కూడా మొన్నటిదాకా మాట్లాడినట్టు మాట్లాడట్లేదు. ఆయన నోట్లోంచి కూడా తను పార్టీకి విధేయుడుగానే ఉంటా, కార్యకర్తగానే పనిచేస్తా అని చెప్తూ కొంత మళ్ళీ లైన్లోనే మాట్లాడుతున్నట్టు. మొన్నటిదాకానేమో ప్రభుత్వం పైన వ్యతిరేకతతోని, ప్రభుత్వం పైన కోపంతో ఉన్నటువంటి ప్రజలకు నచ్చేటట్టుగా మాట్లాడినటువంటి తను ఇప్పుడు మళ్ళీ కొంత పార్టీ లైన్లోనే మాట్లాడినట్టు, అంటే ఏమన్నా హామీ ఇచ్చిండ్రేమో అని ఒక అనుమానం వస్తూ ఉంది. ఆయనకి మంత్రి పదవిని ఓకే చేస్తున్నట్టుగానే తెలుస్తూ ఉంది. అందుకోసానికే వీళ్ళిద్దరికి ఇప్పుడు ఇచ్చి తనను ఆపినట్టుగా కనిపిస్తూ ఉంది. మరి అది ఎంతవరకు నిజమో ఒకసారి వార్త చూద్దాం. మంత్రి పదవి రేసులో ఇద్దరు సీనియర్ ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావుకు కేబినెట్ ర్యాంక్తో కూడిన నామినేటెడ్ పదవులు కేటాయించిన ప్రభుత్వం మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిని ఎలాగ బుజ్జగిస్తుంది అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. తనకు తప్పనిసరిగా మంత్రి పదవి ఇవ్వాల్సిందని పట్టుబడుతున్న రాజగోపాల్ రెడ్డి వ్యవహారాన్ని ఎలా కూల్ చేయాలనే దానిపై అధిష్టానం తర్జన భర్జన పడుతోంది. గతంలో corporation chairman with cabinet rank ఆఫర్ను సున్నితంగా తిరస్కరించిన ఆయన మంత్రి పక్కగా ఇవ్వాల్సిందేనని టీపీసీసీతో పాటు ఏఐసీసీ నాయకులతోనూ చర్చించారు. తనకు మంత్రి పదవిపై కాంగ్రెస్ అగ్రనాయకత్వం హామీ ఇచ్చిందని, సామాజిక సమీకరణాలు, జిల్లా రాజకీయాల కారణంగా ఇప్పటి వరకు జరిగిన విస్తరణలో తనకు ఛాన్స్ రాలేదని తన సన్నిహితుల వద్ద ఆయన ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలిసింది. అయితే ఏఐసీసీ స్పెషల్ కోటాలో తనకు మంత్రి ఇవ్వాల్సిందేనంటూ ఇప్పటికీ పట్టుబడుతూనే ఉండడం గమనార్హం. పైగా రాజగోపాల్ పదే పదే తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ అవసరమైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారని కూడా హెచ్చరించారు హెచ్చరిస్తున్నారు. కేబినెట్ బర్త్ దక్కకపోవడంపై అసంతృప్తితో ఉన్న ఆయన సొంత ప్రభుత్వంపై బహిరంగంగానే విమర్శలు గుప్పిస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో మరి ఏం చేస్తారనే విషయాన్ని ఈ పత్రిక రాయడానికి ప్రయత్నం చేసింది. అయితే ఆయన ఒక్క మంత్రి పదవి కోసమే మాట్లాడతాడనేది అనేది భ్రమ. అది అది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్క మంత్రి పదవి కోసమే ఆలోచించే వ్యక్తి కాదైనా, కొంత ప్రజల పట్ల కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి. అందుకే ఆ నియోజకవర్గంలో బెల్ట్ షాపులు ఉండొద్దు అన్నాడు, ఆ నియోజకవర్గంలో టెండర్లు వేసేటోళ్ళకి రూల్స్ పెట్టిండు. అంతేకాకుండా నిరుద్యోగుల పక్షాన ఆనాడు అమరవీరుల స్తూపం కాడ మాట్లాడిండు. అసెంబ్లీలో కూడా మెదక్కు ఒక పక్క కామారెడ్డి కొట్టుకపోతుంటే మనం ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదని చెప్పి బయటకు వచ్చిండు. సో నేను అనేది ప్రజల పట్ల కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తికి మంత్రి పదవి వేయడంలో తప్పేం లేదు. ఏం చేయనోళ్లకు, ఏం రానోళ్లకు, ఏం దొరకలేని వాళ్ళకు, అసలు అర్హత కూడా లేని వాళ్ళకే మంత్రి పదవులు వచ్చినాయి అనేది ఇక్కడ భావన. ఏమంటారు కదా, ఊదు కాలేదు పీర్లేవది, అట్లాంటి వాళ్ళకే మంత్రి పదవి రాగా రాజగోపాల్ రెడ్డికి ఇస్తే తప్పేమున్నది? ఆయన ప్రజల కోసానికి కొట్లాడతారు కదా, ప్రజల కోసం మాట్లాడతారు కదా, తెలంగాణ కోసానికి పార్లమెంట్లో ఫైట్ చేసినోడు కదా అని చెప్పి కొంత ఆయన పైన ఉన్నది కూడా. ఏం ఎక్క విమర్శలు కూడా లేవు నిజంగా. ఎక్కడ కూడా ఆయన ఈ తప్పిదాలు చేసిండు, ఆ తప్పిదాలు చేసిండు, ఆ కాంట్రాక్ట్లు చేసిండు, ఈ కాంట్రాక్ట్లు చేసిండు, ఏం చేసిండు, ఎక్కడ తప్పిదం చేసిండు? ఆ చేసిందంతా కూడా అఫీషియల్గా ఆయన కంపెనీ ద్వారా చేసుకున్నాడు. ఆ వచ్చిన ఆదాయం ద్వారా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ప్రజలకు సేవ చేయడానికి ప్రయత్నం చేసిండు. ఎక్కడికక్కడ డబ్బులు ఇచ్చుకుంటా జనాలందరికీ హెల్ప్ చేయడానికి ముందరకు వస్తాడు. అట్లాంటి వ్యక్తికి ఇచ్చినా తప్పు లేదు అని మునుగోడు ప్రజలు అనుకుంటారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది ప్రజల అభిప్రాయం అది. సో ఆయన అసంతృప్తిని చల్లార్చేందుకు అధిష్టానం రంగంలోకి దిగనున్నట్లు సమాచారం. మిగతా నేతలకు కూడా, అంటే రాజగోపాల్ రెడ్డి అసంతృప్తి ఇతర సీనియర్ ఆశావాహులను కూల్ చేసేందుకు కాంగ్రెస్ నాయకత్వం ఒక సమతుల్య పరిష్కారం దిశగా అడుగులేస్తున్నట్టు తెలుస్తోంది. మంత్రి కావాలని అడుగుతున్న సీనియర్ ఎమ్మెల్యేలకు కార్పొరేషన్ చైర్మన్లు విత్ కేబినెట్ ర్యాంకులు ఇవ్వాలని ఏఐసీసీ సూచన మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయినా నాకు అర్థం కాలే, ఓడిపోయిన అజారుద్దీన్ కూడా మంత్రి పదవి ఇచ్చి ఇన్నిసార్లు గెలుచుకుంటూ వస్తున్నటువంటి రాజగోపాల్ రెడ్డికి ఎందుకు ఇయ్యద్దా? ప్రజలలో ఆయనకి అంతగానం ఆదరణ ఉండంగా ఆపడానికి అసలు మీకు ఎట్లా, నాకు అర్థమైతలేదు, మీకు ఎట్లా అనిపిస్తుందో నాకు తెలుస్తలేదు. అంటే ఎక్కడ ఎదిగిపోతాడో, ఎక్కడ కాంపిటేటర్ అవుతాడనో, ఎక్కడ ముందరకొస్తాడనో, లేకపోతే ఉన్న వాళ్ళని దించేస్తాడని భయంతోనా? మరి ఎందుకు ఇస్తలేరు రాజగోపాల్ రెడ్డికి? పక్క అదే అయి ఉంటుంది. రేవంత్ రెడ్డికి అదే భయం. రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకి కనుక మంత్రి పదవి ఇస్తే ఆయన ముఖ్యమంత్రి సీటుకే గండమని ఆయన భయపడతా ఉన్నాడట, అందుకోసానికి ఇస్తలేరని మనకు బయట వినిపిస్తా ఉంది. సో ర్యాంకులు ఇవ్వాలని ఏసీసీ సూచిస్తుంది. అయితే గతంలో తిరస్కరించిన రాజగోపాల్ రెడ్డి దీనికి అంగీకరిస్తారా లేదా అనేది సస్పెన్స్ గా ఉంది. ప్రస్తుతం క్యాబినెట్ లో సీఎంతో కలిపి పదహారు మంది మంత్రులు ఉన్నారు. మరో రెండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఇందులో రంగారెడ్డితో పాటు నిజామాబాద్ జిల్లాలో ప్రాతినిధ్యం కల్పించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆ రెండు బెర్తులు భర్తీపై ఉత్కంఠ నెలకొంది. సామాజిక న్యాయం క్యాబినెట్లో సామాజిక న్యాయం పాటిస్తూ భర్తీలు జరుగుతున్నాయని టీపీసీసీ నాయకులు వివరణ ఇచ్చారు. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి అర్హుడే అయినప్పటికీ ఆయన సొంత సోదరుడు మంత్రిగా ఉండడం వంటి అంశాలు చిక్కుకొచ్చినట్లు తీసుకొచ్చినట్లు చెప్తున్నారు. అయితే రాజగోపాల్ రెడ్డికి హైకమాండ్ న్యాయం చేస్తుందని వివరిస్తున్నారు. అయితే ఆ పదవి ఎలాంటి రూపంలో ఉంటుందనేది ఇప్పుడే అంచనా వేయలేమని టీపీసీసీ నాయకుడు ఒకరు తెలిపారు. రంగారెడ్డి జిల్లాలో మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి రామ్మోహన్ రెడ్డి రామ్మోహన్ రెడ్డిలు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. నిజామాబాద్ కోటాలో ఎవరికి ఇస్తారనేది ఆసక్తిగా మారింది. సుదర్శన్ రెడ్డి పక్కా అని భావించినప్పటికీ ఆయన క్యాబినెట్ ర్యాంక్తో పాటు మరో పదవి కేటాయించారు అంటూ ఆయనకి వేరే పదవి కేటాయించారట. అదే మనం చూసినాం సలహాదారు. సో ఇక్కడ మొత్తానికి రాజగోపాల్ రెడ్డి మంత్రి కాబోతున్నాడు అనేది మాత్రం కొంత క్లియర్గా తెలుస్తూ ఉంది. అది దానికి అడ్డం వల్ల అన్ననే ఉన్నాడు అని కూడా అన్నప్పటికి కూడా ఇక తప్పట్లేదు, ఎందుకంటే కమిట్మెంట్ ఉంది, ఆల్రెడీ ఇచ్చిండ్రు వాళ్ళు, అధిష్టానం ఇచ్చిందట.